ఇండియా రష్యా సంబంధాల బలాన్ని మరోసారి చాటుతూ ఢిల్లీలో కీలక దృశ్యాలు దర్శనమిచ్చాయి. ప్రధాని నరేంద్ర మోదీ రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్కు ఢిల్లీ ఎయిర్పోర్టులో స్వయంగా స్వాగతం పలికారు. అనంతరం ఇద్దరూ ఒకే కారులో లోక్ కళ్యాణ్ మార్గ్ వరకు ప్రయాణించారు. ఈ పర్యటన సందర్భంగా ప్రధాని మోదీ పుతిన్కు ప్రత్యేక బహుమానంగా రష్యన్ ఎడిషన్ భగవద్గీతను అందించారు. కోట్లాది మందికి ప్రేరణగా నిలిచిన ఈ గ్రంథం మీకు నూతన ఆలోచనలను అందిస్తుందని నమ్ముతున్నాను అని మోదీ పేర్కొన్నట్లు అధికార వర్గాలు తెలిపాయి. ఈ సమావేశం రెండు దేశాల మధ్య వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని, పరస్పర విశ్వాసాన్ని స్పష్టం చేసింది. రక్షణ, ఇంధనం, వాణిజ్యం, సాంస్కృతిక మార్పిడి వంటి విభాగాల్లో ద్వైపాక్షిక సహకారం మరింతగా అభివృద్ధి చెందనున్నట్లు సంకేతాలు కనిపిస్తున్నాయి. పుతిన్ భారత పర్యటనలో జరిగే సమావేశాలు, చర్చలు ఇండియా రష్యా సంబంధాలకు కొత్త దిశలు చూపనున్నాయని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. రెండు దేశాల నాయకుల మధ్య ఉన్న వ్యక్తిగత అనుబంధం సమీప భవిష్యత్తు సహకారానికి పునాది వేస్తుందనడంలో సందేహం లేదు.